గెలిచిన నాయకుడికి ఉన్న వాల్యూ, ఓడిన నాయకుడికి ఉన్న వాల్యూ ఏంటని తాజాగా Chandrababu నాయుడు గారిని చూస్తే అర్థమవుతుంది. మొన్నటి వరకు ఢిల్లీ వెళ్ళాలంటే ఢిల్లీ వెళ్ళి అక్కడ మోడీని కలవాలన్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా ఒక్కొక్కసారి అపాయింట్మెంట్ దొరక తిరిగి వచ్చేసిన పరిస్థితులు కూడా. కానీ ఇప్పుడు అలాంటిది పిలిచి పక్కన కూర్చోబెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే మోడీ ఒక్కసారిగా ఆయన గెలుపు, ఆయన సాధించిన 16 సీట్లు లోక్సభ స్థానాలకు సంబంధించి ఆయన వాల్యూని ఎంత పెంచాయి అనడానికి ఒక నిదర్శనం. వాస్తవానికి ఏపీలో జరుగుతున్న నష్టం గురించి మాట్లాడడానికి వెళ్తే గతంలో అపాయింట్మెంట్ కూడా రాని పరిస్థితి. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారు, పైగా ఒక ప్రాంతీయ పార్టీ అధినేత, తనకు లభించాల్సిన చిన్న చిన్న సాదాసీదా మర్యాదలు కూడా నోచుకొని గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్న Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఢిల్లీ వెళ్తే ఆయనకి మొత్తం ద్వారాలు తెరిచి ఉంచుతున్నారు, పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు, ఆయనతో మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏలోనే ఒక కీలక వ్యక్తిగా మారిపోయారు Chandrababu నాయుడు గారు. మొత్తం దేశ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చక్రం తిప్పబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఆయన పడ్డ శ్రమ కానీ, చివరికి జైలు జీవితం కూడా అనుభవించారు. 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. దానికి నిదర్శనంగా ఇప్పుడు భారీ మెజార్టీతో, భారీ సీట్లతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని ఏర్పాటు చేయబోతున్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా అడుగు పెట్టబోతున్నారు. అంతేకాకుండా దేశ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు. దీనివల్ల మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆర్థికంగా కానీ, లేదంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో ఆయనకి తీసుకొచ్చే ప్రత్యేక వరాల విషయంలో ఎంతవరకు ప్రయోజనం కలుగుతుంది రాష్ట్రానికి వేచి చూద్దాం.